చూసింది కొండ సిలువ. ఆ మేకని ఒంటరిగా ఉంటాం చూసింది. చూసి వెంటనే దాన్ని లోపరుచుకుంది. లోపరుచుకుంది. నాకెందుకు అవుతుంది అనుకున్నప్పుడు ఎప్పుడైనా పరిగెత్తే బాగుంది కదా. మేత రంగులు పడి, ఆస్తుల కోరికలు పడి, తన కడుపు యొక్క దేవుడు అనుకొని తింటా ఉంది. పూర్తిగా కొండ సిలువ ఏం చేసింది? పూర్తిగా బిగించేసింది. పూర్తిగా బిగించేసింది. ఆ కొండ సిలువ మోయలేక అది నడుము పడిపోయి, అటు పడి కింద పడిపోయింది. ఇప్పుడు దాన్ని ఎవరు రక్షిస్తారు చెప్పండి? దాన్ని ఎవరు రక్షిస్తారు? దాన్ని ఎవరు రక్షించలేరు.
రక్షించలేరు.
కారణం, కాపరి లేని చోట ఉంది గొర్రె. కనపడుతుందా మీకు? కనిపిస్తుందా మీకు? మీకు కనిపిస్తుందా? అల్లాడిపోతుంది విడుదల పొందాలని. విడిపించేవాడు ఎవరున్నాడు ఇప్పుడు? అరుస్తుంది అరణ్యములో. కాపరికి కోరుకున్న స్వేచ్ఛ కోరుకుని వెళ్ళిపోయింది. కాపరిని కోరుకోకుండా స్వేచ్ఛను కోరుకొని వెళ్ళిపోయింది. ప్రయత్నం చేస్తుంది, ఎలాగైనా విడిపించే ప్రయత్నం చేస్తుంది, కానీ విడుదల పొందలేదు. ప్రియమైన బిడ్డలారా, మీరైనా నేనైనా ఎవరిమైనా దేవుని మాటలకి అనుకూలంగా మనం ఉండాలి. దేవుని వాక్యానికి అనుసంధానం మన జీవితం ఉండాలి. కానీ ఏదో గడిచిపోతుంది, బ్రతుకున్నావులే, గడిచిపోతుంది, తల్లాడుతునుకుంటున్న జీవితానికి కనిపిస్తే ఒక రోజు ఈ కొండ శిలువలాగే నిన్ను పాపం పట్టి బంధిస్తుంది. ఆ రోజు నువ్వు ఏడ్చినా, మొత్తుకున్నా, కేకలు పెట్టినా నిన్నెవడు రక్షించడానికి ఎవడు రాడు. ఆ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చాలా బాధపడుతుంది మేక, నడుము కూల్చేసింది. పాము కొని బుద్ధి ఏంటంటే దొరికితే పీట ముడి వేస్తుంది. పీట ముడి వేసి ప్రాణం పోయేంత వరకు గట్టి ఊపిరాడకుండా గట్టికి బిగించేస్తుంది. సంసోని దెలీలా చేతికి దొరికాడు, బిగించలేదా? ప్రాణం పోయేంత వరకు విడిచిపెట్టిందా? విడిచిపెట్టలేదు. నువ్వు చేస్తున్న అతిక్రమాలు, నువ్వు చేస్తున్న పాపం, నువ్వు చేస్తున్న అబద్ధాలు, నువ్వు చేస్తున్న మాయ, నీ కుటుంబము ఆశీర్వాదం కోల్పోయేంత వరకు వెళ్ళిపోయింది. అంత అయిపోయిన తిరిగి చూసుకున్నప్పుడు ఏం కనిపిస్తుంది? ఏమీ కనిపిస్తుంది? దుఃఖము లోయ కనిపిస్తుంది.